హలో పిల్లలు, welcome to అనగనగా. పిల్లలు, ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా? అనగనగా ఒక ఊరిలో గోపి అనే పిల్లవాడు ఉండేవాడు. అతను తన తల్లిదండ్రులతో కలిసి ఉండేవాడు. అతనికి ప్రకృతి అంటే చాలా ఇష్టం. చెట్లు, పక్షులు, జంతువులు ఇవన్నీ కూడా గోపికి చాలా స్నేహితుల్లా అనిపించేవి. ఒకరోజు గోపి తన నాన్నగారితో కలిసి అడవికి వెళ్ళాడు. అక్కడ పెద్ద పెద్ద చెట్లు, తేనెటీగల గూళ్ళు, సింగిడి పిట్టల గానాలు చూసి మురిసిపోయాడు. అయితే అప్పుడు అటవీ అధికారులు వచ్చి ఒక ప్రకటన పెట్టారు. ఏంటంటే, ఈ అడవిని త్వరలోనే నరికివేస్తాం, ఇక్కడ కొత్త బహుళ అంతస్తులు భవనాలు నిర్మిస్తాం అని వారు ప్రకటించారు. గోపికి ఇది అస్సలు నచ్చలేదు. నాకు ఈ అడవి అంటే ఇష్టం, జంతువులకి ఇక్కడే ఇల్లు, మనం ఇవి నాశనం చేస్తే అవి ఎక్కడికి వెళతాయి అని తన నాన్నగారిని ప్రశ్నించాడు. అప్పుడు వాళ్ళ నాన్న నవ్వుతూ, నువ్వు చిన్నపిల్లవాడివిరా, ఈ విషయాలు నీకు అర్థం కావు అన్నారు. కానీ గోపికి మాత్రం అడవిని కాపాడాలని తపన పట్టుకుంది. దానికోసం గోపి ఏం చేశాడో చూద్దామా? ఆ రోజు రాత్రి గోపి తన స్నేహితులతో ఈ విషయం చెప్పాడు. మనకి చెట్లు మిత్రులు, పక్షుల గానాలు మనకు ఎంతో ఆనందం కలిగిస్తాయి. ఈ అడవిని మనం ఎలాగైనా కాపాడాలి అని గోపి నిశ్చయంగా చెప్పాడు. అప్పుడు అతని స్నేహితులు మొదట అవాక్కయ్యారు. మనము పిల్లలం గోపి, మనం ఏం చేయగలం అని వారు ప్రశ్నించారు. చెట్లను కాపాడాలని మన ఊరి వాళ్ళందరికీ చెప్పాలి అని గోపి చెప్పాడు. మనం వాళ్లకు అడవిలోని అందాన్ని చూపించాలి అని గోపి వివరించాడు. మరుసటి రోజు పిల్లలందరూ కలిసి అందరూ ఇళ్లకు వెళ్ళడం మొదలుపెట్టారు. అడవి వల్ల కలిగే ప్రయోజనాలని అందరికీ చెప్పారు. పెద్దవాళ్ళు గోపి మాటలను మొదట అశ్రద్ధ చేశారు. కానీ అతని సమర్థమైన మాటల వల్ల కొంతమంది ఊరి ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టారు. ఒకరోజు గోపి తన స్నేహితులతో కలిసి అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఉన్న జంతువులను గమనించాడు. చిరుత, కుందేళ్ళు, గవ్వలు, కోతులు ఇవన్నీ కూడా హాయిగా విహరించడం చూశాడు. మనుషులు చెట్లను నరికేస్తే వీటికి పాపం బతుకేముంది అని గోపి విచారం చెందాడు. తన ఆలోచనను తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు వివరించాడు. ఉపాధ్యాయులు గోపిని అభినందిస్తూ, నీ ఆలోచన మంచిది గోపి, కానీ దీన్ని సాధించడానికి మనకి ఊరి అందరి సహాయం కావాలి అన్నారు. గోపి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు. హమ్మయ్య అనుకుని గ్రామ పెద్దలను కలవడానికి పెద్దవాళ్లతో కలిసి వెళ్ళాడు. మన అడవిని మనమే కాపాడాలి అని తెలియజేశాడు.
గ్రామస్తులు, ఉపాధ్యాయులు, పిల్లలందరూ కలిసి అడవిని కాపాడేందుకు ఉద్యమం మొదలుపెట్టారు. వారు ప్రభుత్వ అధికారులకు లేఖలు కూడా రాశారు. ఇంకా సోషల్ మీడియాలో కూడా ప్రజలకు ఈ విషయాన్ని అర్థమయ్యేలా తెలియజేశారు. ఇక అధికారులు ఈ విషయాన్ని గంభీరంగా పరిగణించారు. ఈ అడవిని నాశనం చేయకూడదు అని ప్రజలు పెద్ద ఎత్తున సంతకాలు చేయడంతో ఆ ప్రాజెక్టుని రద్దు చేశారు. ఆ వార్త విని గోపి ఆనందంతో తన స్నేహితులతో కలిసి హారతులు ఇచ్చాడు. మన ధైర్యం, మన ఏకత ఇవే మన విజయానికి కారణం అని గోపి గర్వంగా చెప్పాడు. పిల్లలు, మీకు నచ్చిందా? దీన్ని బట్టి మీకు అర్థమైన నీతి ఏంటి? ఒక చిన్నారి కూడా గొప్ప మార్పును తెచ్చే సామర్థ్యం కలిగి ఉంటాడు. మనం సహకరించి ధైర్యంగా ముందుకు వెళితే ఏదైనా సాధించగలం. ప్రకృతి మన అమ్మ లాంటిది. దాన్ని కాపాడితేనే మన భవిష్యత్తు కూడా ఉజ్వలంగా ఉంటుంది. నచ్చిందా? మీకు నచ్చితే తప్పకుండా ఇప్పుడే ఒక లైక్ చేసి
ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మనం మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.